సోదరులకు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ పిలువగానే వచ్చేసినందుకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఏదో పదవి వచ్చిందని చెప్పి ఈరోజు మేము పిలవలేదు. చాలా రోజుల నుండి మిమ్మలను ఇక్కడికి రావాలని కోరుకుందామని చాలా రోజులు అనుకున్నాను. సరే, సందర్భం వచ్చింది కాబట్టి అందరినీ పిలవడం జరిగింది. ముఖ్యంగా telangana వచ్చిన తర్వాత telangana ప్రజలు, అన్ని సామాజిక వర్గం వాళ్ళు ఎంతో ఆశతో ఏవో వస్తాయి, మా బతుకులు బాగుపడతాయి అని ఆశపడ్డ మాట నిజం. కానీ టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలు చేసిన త్యాగాలు, ఉద్యమకారులు చేసిన ప్రాణతర్పణ కనీసం ఉద్యమకారులకు కూడా దక్కలేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేయక తప్పదు. అదేవిధంగా మన నిధులు మన నియామకాల పేరు మీద కొంతమంది నాయకులకు మాత్రమే ఈ telangana వచ్చింది. telangana తల్లి soniagandhi గారు telangana సామాజిక వర్గంలో, telangana లో ఆంధ్ర వలస బాధలతోని ఏ విధమైన అణగదొక్కబడ్డారో గ్రహించి telangana ప్రజలకు న్యాయం చేయాలి, వారు చేస్తున్న పోరాటం న్యాయమైన పోరాటం, మీరు ఆత్మహత్యలొద్దు, నేను telangana ఇస్తానని telangana తల్లి దేవత telangana ఇచ్చింది. వచ్చిన telangana దొరల పాలైంది. ప్రజలు ఈ ప్రభుత్వాన్ని దించాలని కంకణం కట్టుకొని అప్పుడు రాజశేఖర రెడ్డి గారు పాదయాత్ర చేసి ప్రజల కష్టాలు తెలుసుకొని ప్రజల వద్దకే పరిపాలన పోవాలి, గ్రామ స్థాయిలో పట్టణ స్థాయిలో ప్రజలు ఏ విధమైన ఇబ్బందులు పడుతున్నారని తెలుసుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత డెబ్బై ఐదు శాతం పూర్తి చేసిన ఘనత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి congress పార్టీ. అప్పుడు ప్రజాస్వామ్యం కనపడింది, ప్రజలకు న్యాయం జరిగింది, ముఖ్యంగా రైతులకు న్యాయం జరిగింది. congress పార్టీ రైతుల పక్షపాతి. ఇప్పుడు కూడా అదే పాదయాత్రను అనుభవంగా తీసుకొని rahulgandhi గారు ఇలా దేశం మొత్తం ప్రపంచ దేశాలనే మరిపించే విధంగా నలుమూలల ఈరోజు ప్రజల కష్టాలు తెలుసుకోవడం కోసం, ప్రజల జరుగుతున్న అన్యాయాలు తెలుసుకోవడం కోసం ఈరోజు పాదయాత్ర చేసి ఆ పాదయాత్ర ప్రజలకు rahulgandhi గారు ప్రధాని కావాలని ఈరోజు telangana లో congress పార్టీకి ఇలా పట్టం కట్టిన మాట నిజం. దాంతోపాటు congress పార్టీ ప్రతి నాయకులు congress పార్టీ అధికారంలో ఉన్నప్పుడు లేనప్పుడు చెప్పిన హామీలు తప్పకుండా ప్రజలకు మళ్ళీ ఇందిరమ్మ రాజ్యం చూపిస్తాం, తెస్తాం. congress పార్టీ ఎప్పుడు కూడా ఇచ్చిన హామీలు నెరవేర్చింది, ఇచ్చిన మాట ఎక్కడ కూడా తప్పలేదు అనే లక్ష్యంతో ఈరోజు congress పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇచ్చిన హామీలు కూడా ఏడు నెలలు గడవక ముందుకే మీరు స్వయంగా చూస్తున్నారు ఏ విధంగా ఇంప్లిమెంటేషన్ చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా రైతులకు పెద్దపీట, రైతులకు రుణమాఫీ అయింది, రైతులకు డ్రిప్ ఇరిగేషన్ మీద ఏ విధంగా వాళ్ళకు అవగాహన పెంచి eighty percent, ninety percent, hundred percent ఏ విధంగా డ్రిప్ ఇరిగేషన్ మీద సబ్సిడీలు, పనిముట్ల మీద సబ్సిడీలు, అదేవిధంగా రైతులు కూడా ప్యాడీ మీద ఎక్కువ ఇన్వెస్ట్ చేస్తున్నారు. దానివల్ల రైతు నష్టపోతున్నారు. రైతు నష్టం రాకుండా ప్రత్యామ్నాయ మార్గం చూడడం కోసం రాష్ట్రంలో ఈరోజు ఆయిల్ ఫామ్ వేసే దిశలో ముందుకు పోతూ ఉన్నారు. ఈరోజు ప్రభుత్వం వచ్చిన తర్వాత congress పార్టీలో నాకు ఈ ఆయిల్ ఫామ్ సీడ్స్ కంపెనీకి ఇలా చైర్మన్, స్టేట్ చైర్మన్ చేయడం గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. దాంతోపాటు నాకు సహకరించిన ఆ uttamkumarreddy గారు, అదేవిధంగా తుమ్మల నాగేశ్వరరావు గారు, అదేవిధంగా ఈరోజు శ్రీధర్ బాబన్న గారు, kondasurekha గారు, సీతక్క గారు, ప్రతి ఒక్కరు కూడా రాఘవరెడ్డికి అన్యాయం జరిగింది తప్పకుండా ఇవ్వాలని చెప్పి ఇవ్వడం జరిగింది. అందరికీ మంత్రివర్గంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. దాంతోపాటు నాకు చాలా సంతోషంగా ఉంది. గతంలో మీ అందరికీ తెలుసు, పత్రికా సోదరులకు, డిసిసి బ్యాంకు నాకు అధికారం ఇచ్చారు. డిసిసి బ్యాంకును ఎట్లయితే ప్రజలకు, రైతులకు, రైతు కూలీలకు అందుబాటులో ఉండే విధంగా తీసుకొచ్చానో ఇప్పుడు కూడా అందుబాటులో ఉండే విధంగా మెరుగైన సేవలు అందించి ప్యాడీ నుండి రైతులను ప్రత్యామ్నాయ మార్గంగా లాభదాయకంగా ముందుకు తీసుకుపోతానని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. వాస్తవంగా ఈరోజు సాక్షి పత్రికలో నేను చూశాను, ఆయిల్ ఫామ్ రైతులు ఆందోళన ఉన్నారని. ఎక్కడ కూడా ఆందోళన లేరు. స్వయంగా నేను కూడా ముప్పై ఎనిమిది ఎకరాల ఆయిల్ ఫామ్ ఈ చైర్మన్ కాకముందుకే పెట్టినా అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. వరికి పెట్టుబడి ముప్పై రెండు వేల రూపాయలు అవుతుంది. రైతు కూలి కూడా గిట్టడం లేదు. రైతుకు నేను యాభై ఎకరాల ప్యాడీ పండిస్తే నాకు సంవత్సరానికి ఐదు లక్షల రూపాయల నష్టం వస్తుంది. ఈ ఆయిల్ ఫామ్ వేయడం వల్ల ఎకరానికి లక్ష యాభై వేల నుండి లక్ష ఎనభై వేల వరకు తప్పకుండా వస్తుందని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నా. కొంతమంది తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నారు, ఏం పక్షులు లెక్క ఇది కూడా కొనుగోలు కేంద్రాలు ఉండయేమో అంటున్నారు. కానీ తప్పు. ఇప్పటికే సత్తుపల్లిలో ఒక ఇండస్ట్రీ ఉంది, సిద్దిపేటలో ఒక ఇండస్ట్రీ ఉంది. గతంలో ప్రభుత్వము కొన్ని ప్రైవేట్ కంపెనీలకు ఇచ్చేయడం జరిగింది. ప్రైవేట్ కంపెనీలు పెట్టలేని ఎడల వారు రైతులకు ఏమైనా మోసం చేస్తే మా ఆయిల్ సీడ్ కంపెనీ సిద్ధంగా ఉన్నది. ఎనిమిది జిల్లాలలో మేము ఎనిమిది కంపెనీలు పెట్టేందుకు, ప్రొడక్షన్ కంపెనీ పెట్టేందుకు మేము సిద్ధంగా ఉన్నాం. ఇంకా రైతులకు పంట చేతికి వచ్చేది ఇంకా రెండు నుంచి మూడు సంవత్సరాలు ఉన్నది. ఆ సమయం లోపట ఏ రైతు నష్టపోకుండా ఆ రైతుకు ట్రాన్స్పోర్ట్ వల్ల ఇబ్బంది లేకుండా, స్టాకేజ్ వల్ల ఇబ్బంది లేకుండా, పేమెంట్ వల్ల ఇబ్బంది లేకుండా రైతుకు పండించిన పంటకు గిట్టుబాటు ధర వచ్చే విధంగా దీన్ని పరిపాలన చేస్తాం. నాకు ఇచ్చిన కర్తవ్యాన్ని తూచ తప్పకుండా రైతులకు మేలు చేసే విధంగా నా మీద పెట్టిన నమ్మకంతో ఇచ్చిన ముఖ్యమంత్రి గారికి మాట రాకుండా దేశంలో నెంబర్ వన్ రాష్ట్రాన్ని సరిదిద్దుతా అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా.
అదేవిధంగా ఈ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ ద్వారా కోతుల బెడద ఎక్కువ ఉంది. దానివల్ల వరిని కూడా ఒలిచేసి తింటున్నాయి. దీనివల్ల కోతుల బెడద లేదు, దొంగల బెడద లేదు. ఒక నాలుగు సంవత్సరాలు కనుక పంట కాపాడితే రైతులకు అన్ని పంటల కన్నా రేటు గిట్టుబాటు దొరుకుతుందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి ప్రతి రైతు కూడా ప్రతి రైతు కూడా ఆయిల్ ఫామ్ వేయమని ప్రెస్ ద్వారా కోరుతా ఉన్నాం. దానిలో కొన్ని అవకతవకలు ఉన్నాయి, అవి కూడా సరిదిద్దాం. డ్రిప్ ఇరిగేషన్లో ఒక ఎకరానికి సేల్స్ ట్యాక్స్ ద్వారా మూడు వేల ఐదు వందల రూపాయలు భారం పడుతుంది. గత ప్రభుత్వం టెక్నికల్ వల్ల పొరపాటు చేసింది. మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారితో డిస్కస్ చేసినాం. సేల్స్ ట్యాక్స్ లేకుండా డ్రిప్ ఇరిగేషన్లో మనం ఈ చర్య తీసుకుందామని చెప్పి హామీ ఇవ్వడం కూడా జరిగింది. దాంతోపాటు సెంట్రల్ గవర్నమెంట్ సేల్స్ ట్యాక్స్ కూడా రైతులకు రద్దు చేయమని చెప్పి మేము కోరినాం. మొదటి లెటరు అదే రాసినాం. అది వచ్చేంత వరకు మన ఎంపీలతోని మన ముఖ్యమంత్రి గారితోని తప్పకుండా సెంట్రల్ గవర్నమెంట్తో మాట్లాడి అది లేకుండా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తూ ఉన్నాం. మొక్కల ద్వారా కొంత కోఆర్డినేషన్ దెబ్బతింటుంది, అది కూడా సవరించి ఇద్దరిని కోఆర్డినేషన్ చేసి ముందుకు తీసుకుపోతామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఉన్నాం. నాకు ఇచ్చిన కర్తవ్యం సూచన తప్పకుండా పాటిస్తానని, ఇప్పటికే ముప్పై లక్షల మొక్కలు మా దగ్గర రెడీ ఉన్నాయి. అన్ని నర్సరీ కేంద్రాలలో రైతులకు అందుబాటులో ఉన్న విధంగా చేకూర్చినాం. నేను అధికారంలోకి వచ్చిన మూడు రోజులకే రెండు వీడియో కాన్ఫరెన్స్లు, తర్వాత రివ్యూ మీటింగ్లు పెట్టడం జరిగింది. గతంలో మీకు తెలుసు కాబట్టి రెండు వందల ఇరవై ఆరు కోట్లున్న బ్యాంకును పద్నాలుగు వందల కోట్లకు టర్న్ ఓవర్ చేసిన ఇప్పుడు మా బ్యాంక్ కూడా, ఇది కూడా కోఆపరేటివ్ కూడా ఆయిల్ ఫామ్ కూడా వెయ్యి కోట్లు ఉంది. వన్ ఇయర్లో దాన్ని రెండు వేల కోట్లకు లాభదాయకంగా తీసుకుపోయి ఎనిమిది ఫ్యాక్టరీలు ఎరెక్షన్ చేసి రైతు ప్రభుత్వంగా, రైతు పక్షపాతి గవర్నమెంట్గా ప్రజలు ఇచ్చిన తీర్పును ఈరోజు మా మీద నమ్మకాన్ని తప్పకుండా రైతుకు పక్షపాతిగా సేవ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాము. కాబట్టి దయచేసి మీడియా మిత్రులకు ఎక్కడ కూడా ఏదన్నా ఈ ఆయిల్ ఫామ్ మీద జరిగితే మా నోటికి తీసుకురాండి, కానీ పేపర్లలో వేసి రైతును ఆందోళన పరిచే విధంగా చేయొద్దని మీకు చేతులెత్తి అన్ని పాత్రిక సోదరులకు నమస్కరిస్తూ ఉన్నాం. గతంలో డిసిసి బ్యాంకులో మేము ఇదే అడిగాం, ఏదన్నా అవకతవకలు జరిగితే మాకు చెప్పండి, మేము సరిదిద్దుకుంటామని. కానీ పాత్రికల సోదరులంతా సహకరించారు. పని చేస్తూ ఉంటే తప్పులు జరుగుతాయి, దాన్నే పట్టుకొని చేయడం వల్ల రైతులు ఆందోళన చెందుతారు. కాబట్టి అలాంటి చిన్న చిన్న తప్పుల కోసం దయచేసి మీరు కూడా గమనించాలి, మాకు సలహాలు సూచనలు ఇవ్వాలి. తప్పకుండా మేము ఇమీడియట్లీ స్పందిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నా. జై congress, జై soniagandhi, జై rahulgandhi.